పాకిస్తాన్తో సరిహద్దుకు ఆనుకుని ఉన్న జమ్మూ కశ్మీర్లోని కుప్వారా జిల్లా కెరన్ వ్యాలీలో అక్టోబర్ ఒకటిన మూడో విడతలో భాగంగా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. పదేళ్ల తర్వాత ఓటు వేస్తుండటంతో అక్కడి ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం చొరవతో కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కెరన్ లోయలో పర్యాటకం పెరిగింది. అయితే రోడ్లు, ఆస్పత్రులు వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ఎన్నికల్లో సరిహద్దుల్లో ఉండే తమ ప్రాంతంలో ఎనభై నుంచి తొంభై శాతం పోలింగ్ నమోదైందని, అయినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
జమ్మూ కశ్మీర్లోని కెరన్ వ్యాలీ ఒకప్పుడు పాకిస్తాన్ కాల్పులు, ఉగ్ర చొరబాట్లతో అల్లకల్లోలంగా ఉండేది. నియంత్రణ రేఖకు ఆనుకొని ఉన్న ఈ లోయలో రెండు వేల ఇరవై ఒకటిలో భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత పరిస్థితులు మారాయి. గత మూడేళ్లలో లోయలో పర్యాటకం పుంజుకుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి పర్యాటకులు అక్కడి అందమైన ప్రదేశాలను చూసేందుకు వెళ్తున్నారు. పర్యాటకుల రాకతో ఆ ప్రాంత ఆర్థిక వ్యవస్థ గణనీయంగా పెరిగింది. అయితే పర్యాటకం బాగున్నా రోడ్లు, మొబైల్ కనెక్టివిటీ, ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం పట్ల స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరిహద్దుల్లోని ప్రాంతాల నుంచే ఎనభై నుంచి తొంభై శాతం పోలింగ్ నమోదయ్యేదని పలువురు తెలిపారు. ప్రభుత్వాలు ఏర్పడతాయని, కానీ తమను పట్టించుకోరని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నికలు బహిష్కరించిన కొందరు ఈ దఫా ఓటు వేయడానికి ఉత్సాహంగా ఉన్నారని తెలిపారు. సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల కెరన్ లోయ అభివృద్ధికి ఆటంకం కలుగుతోందని స్థానికులు వాపోతున్నారు.
यहाँ पे पहले से टूरिज्म नहीं था, यहाँ पे रेस्टोरेंट खुले, उसके बाद होटल्स खुली, उसके बाद टेंट वैली, मतलब जो भी आते थे यहाँ पे टेंट पे बैठते हैं। उसके बाद यहाँ पे जो बिजनेसमैन थे, ठीक है, उनका भी काम चला और नई नई होटल यहाँ पे खुली, वो टूरिज्म की वजह से काम चल रहा है रोड का। डर ब्रिज से ये केरन केरन तक इस साल तक इंशाल्लाह मत हो जाएगी। यहाँ पे नेटवर्क भी कम आ रहा है, मतलब जियो लगाया है मगर ना होने के बराबर है वो, ठीक। उसके बाद यहाँ पे बी एस एन एल लगाया है मगर अभी चालू उन्होंने नहीं किया है।
కెరన్ వ్యాలీలో ఆస్పత్రులు సరిగా లేవని, వైద్యులు అందుబాటులో ఉండరని పలువురు స్థానికులు తెలిపారు. రోడ్లు అధ్వానంగా ఉండటంతో గర్భిణీలను పట్టణంలోని ఆసుపత్రికి తరలించాలంటే భయపడే పరిస్థితి ఉందని చెప్పారు.
हल्की रोड है, हम अपने हाथ से गाड़ी इधर अड़ाते हैं, बाकी रास्ता नहीं है, रास्ता है बिल्कुल खराब रास्ता है। तो लेडीज जो हमारा हॉस्पिटल है उसमें लेडीज डॉक्टर असल कोई भी नहीं है, इधर का है लोकल डॉक्टर। और बात यह है कि हम अगर बच्चा पैदा होना चाहे किसी लड़की को भी कुपवाड़ा में जाना पड़ता है, चलते चलते कोई लड़की रास्ते में मर जाएगी।
జమ్మూ కశ్మీర్లో మూడో విడత అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా మిగిలిన నలభై స్థానాలకు అక్టోబర్ ఒకటిన పోలింగ్ జరగనుంది. కెరన్ లోయ ప్రజలు ఈ విడతలోనే ఓటు వేయనున్నారు. పదేళ్ల తర్వాత ఓటు హక్కు వినియోగించుకోనుండటంతో వారంతా ఉత్సాహంగా ఉన్నారు. జమ్మూ కశ్మీర్లో అక్టోబర్ ఎనిమిదిన ఓట్ల లెక్కింపు జరగనుంది.